హాయ్ అండి, welcome to RK sarees and dresses అండి. ఈరోజు మీ ముందుకి chinan silk sarees అండి. ఇవి బాగా ఫేమస్ ఉన్న sarees అండి. చినాన్ సిల్క్ అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఈ చినాన్ సిల్క్లో ఇవి కొన్ని బ్లౌజెస్ వస్తాయి, కొన్ని బ్లౌజెస్ రావండి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి ఈ వీడియోలో మాత్రం మీకు. అసలుకి క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి, అలా అన్నిటికీ చాలా బాగుంటాయండి ఈ chinan silk sarees. ఇప్పుడు మీకు తీసుకొచ్చాను. వీటిలో 6 కలర్స్ అండి. ఫస్ట్ది పింక్ కలర్కి సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. సెకండ్ది మస్టర్డ్ ఎల్లో, థర్డ్ది యాష్ కలర్, ఫోర్త్ది కూడా పింక్ మెటాలిక్ కలర్ అండి. ఫిఫ్త్ వన్ 3 కలర్స్ మిక్స్డ్ అండి. యాష్, పింక్, మహారాణి పింక్ మూడు కలిసి. లాస్ట్ వన్ లైట్ గ్రీన్ అండి. గ్రీన్లో కూడా చాలా లైట్ మెటాలిక్ గ్రీన్ అంటారు. ఈ 6 కలర్స్ చార్ట్ అండి. ఈ chinan silk sarees మాత్రం చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయంటే చాలా స్మూత్గా, ఈ సమ్మర్కైనా కాదు ఎప్పుడైనా బాగుంటాయి. సమ్మర్ అయినా వింటర్ అయినా ఎప్పుడైనా చాలా లుక్ వచ్చే sarees అండి. ఈ 6 కలర్స్ మీకు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. sarees మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి. చాలా వెయిట్లెస్గా, చాలా సిల్కీగా, చాలా షైనీగా ఉంటాయి ఈ sarees. ఇప్పుడు మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. First sari mustard yellow open చేశానండి. ఫస్ట్ శారీ చూడండి, డిజైన్ ఎంత బాగుందో చూడండి. లైట్ ఆఫ్ వైట్ తోటి డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి. డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి శారీ. ఫ్రాక్స్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ, లెహంగాస్కి కానీ చాలా బాగుంటాయండి. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఆఫర్ ప్రైస్ పెడుతున్నామండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ రాలేదండి. మొత్తం శారీ మొత్తం ఒకేలాగా ఉంటుంది, పళ్ళు కానీ ఏమీ ఉండదు. అందుకే చాలా ఆఫర్ రేట్ పెట్టాము. లేకపోతే ఇవి 600-700 ఉంటాయండి ఈ sarees విడిగా. కానీ చాలా రీజనబుల్గా ఇస్తామండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తాన్ని. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మస్టర్డ్ ఎల్లో వచ్చేసి శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చండి. బ్లాక్ది రెడీమేడ్ బ్లౌజ్ కానీ, మామూలుగా ఏదైనా రెడ్ కానీ మెరూన్ కానీ ఏదైనా సెట్ అవుతుందండి మస్టర్డ్ ఎల్లోకి. చాలా బాగుంటుంది. అవుట్లుక్ మాత్రం కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు నెక్స్ట్ వన్ అండి, మెటాలిక్ కలర్. అసలు డిజైన్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది, కొత్త డిజైన్ లాగా. వైట్ మీద మెటాలిక్ కలర్స్ కదా, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ రాలేదండి, ఓన్లీ శారీ అని అనుకోండి. కొన్నిటికి మాత్రం బ్లౌజెస్ వచ్చినాయి. ఇది పళ్ళు లేదు కానీ చాలా బాగుంటాయండి sarees మాత్రం. థర్డ్ వన్ అండి, యాష్ కలర్. యాష్ కలర్ అండి. డిజైన్ చూడండి, ఎక్కువగా అలా బాగుంటాయండి క్రాప్ టాప్స్కి. శారీస్గా కూడా బాగుంటాయి, ఈ యొక్క డిజైన్గా వెరైటీగా ఉంటాయి. చాలా స్మూత్గా ఉందండి శారీ మాత్రం. చినాన్ సిల్క్ అంటేనే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. శారీ మొత్తం ఏం మిస్ప్రింట్ కానీ ఏమీ లేదండి, ఫ్రెష్ sarees. ఓన్లీ బ్లౌజులు లేకపోవడం వల్లనేనండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. 6 కలర్స్ రెయిన్బో కలర్స్ లాగా. నెక్స్ట్ వన్ ఇంకోటి చూద్దాం. ఇది ఫిఫ్త్ వన్ అండి. చూడండి, సెల్ఫ్ డిజైన్గా కలర్స్ బాగుంది, బ్రష్ పెయింట్ లాగా డిజైన్ చాలా బాగుందండి. 4 కలర్స్ తోటి పింకు, గ్రీను, బ్లూ అన్నీ కలిసి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చినాయండి. బ్రష్ పెయింట్ లాగా ఉన్నాయి.
శారీ బాగుందండి. డిజైనర్ బ్లౌజెస్ వేసుకుంటే భలే ఉంటుందండి ఈ శారీ మాత్రం, చాలా లుక్ వస్తుంది. ఒక్కోసారి ఒక్కో స్టైల్లో ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎంత షైనీగా ఉందో చూడండి అసలుకి. ఇది ఫిఫ్త్ వన్ అండి. చూడండి అసలు ఇలా కదులుతున్నా కూడా భలే సిల్కీగా షైనీగా ఉంది. ఇది సిక్స్త్ వన్ అండి.